రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వాటాల పంచాయతీ నిత్యకృత్యంగా మారింది. రెండు రాష్ట్రాలు నీటి వాటాలు తేల్చండని ఒకవైపు, కేటాయింపుల ప్రకారం సాగునీటిని విడుదల చేయండని మరోవైపు తరచూ రచ్చకెక్కుతున్నాయి. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లైనా నీటి వివాదాల పరిష్కారం కాకపోవడంతో రెండు రాష్ట్రాల మధ్య నీటి వివాదాలు కొత్త పంచాయతీలకు కారణమవుతున్నాయి.
నాగార్జున సాగర్ నీటి వినియోగం విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉద్రిక్తతలు నిత్య కృత్యంగా మారాయి. విభజన జరిగి 10 ఏళ్లు గడుస్తున్నా కృష్ణా జలాల కేటాయింపుల వ్యవహారం ఇంకా కొలిక్కి రాలేదు. అంతేకాదు, ప్రాజెక్టుల్లో ఉన్న నీటిని వినియోగించుకునే విషయంలో రెండు స్టేట్ల మధ్య లెక్కలు వివాదాలకు దారితీస్తున్నాయి. కృష్ణా జలాల కేటాయింపు సున్నితమైన అంశంగా మారడంతో కేంద్రం, రెండు తెలుగు రాష్ట్రాలు ఆచితూచి వ్యవహరిస్తున్నాయి. శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండు ప్రాజెక్టులు నిండుకుండలా మారినప్పుడు ఎలాంటి వివాదాలు రాజుకోవు. కానీ ఆ ప్రాజెక్టులలో జలాలు అడుగంటుతున్న సమయంలో నీటి కేటాయింపుల వ్యవహారం, ఆ నీటిని వినియోగించుకునే క్రమంలో వివాదాలు పొలిటికల్ హీటును పెంచుతున్నాయి. 2015లో తాత్కాలిక పద్ధతిన రెండు తెలుగు రాష్ట్రాలకు కృష్ణానది నుంచి నీటి కేటాయింపులు జరిగాయి. కేటాయించిన నిష్పత్తి ప్రకారం వినియోగించుకునే క్రమంలో నీటి విడుదల పారదర్శకంగా ఉండేందుకు టెలిమెట్రిక్ మీటర్లను బిగించాలని కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సూచించింది. ప్రాజెక్టుల నుంచి ఎన్ని క్యూసెక్కులు, ఎన్ని టీఎంసీల నీరు విడుదలవుతుంది, ఎవరు ఎంత నీటిని వాడుకున్నారో లెక్కలు తేల్చేందుకు సిద్ధమయ్యింది. కానీ ఆ ప్రతిపాదనకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దగా ఆసక్తి చూపలేదు. ఫలితంగా నీటి విడుదలపై అధికారిక లెక్కలు అందుబాటులో ఉండడం లేదు. కేటాయింపుల ఆధారంగా డిమాండ్కు అనుగుణంగా నీటి విడుదల జరిగినప్పటికీ వివాదాలు రచ్చకెక్కుతూనే ఉన్నాయి. 2015లో జరిగిన తాత్కాలిక కేటాయింపులపై తెలంగాణ ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణని నాలుగో రాష్ట్రంగా ట్రిబ్యునల్ పరిధిలోకి తీసుకుని నాలుగు రాష్ట్రాల మధ్య నికర జలాలను, మిగులు జలాలను తేల్చాలని డిమాండ్ చేస్తోంది. ఆ లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి 71% వాటా వస్తుందని సర్కార్ వాదనలు వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఉన్న కేటాయింపుల ప్రకారమే నీటి వాడకం జరుగుతోందని ఏపీ సర్కార్ వాదిస్తోంది. ఇకపై కూడా 66:34 రేషియోలో పాత పద్ధతిలోనే కృష్ణా జలాలను కేటాయించాలని ఏపీ ప్రభుత్వం డిమాండ్ చేస్తోంది. సాగు, తాగునీటి అవసరాలకు నీరివ్వాలని డిమాండ్ చేస్తోంది. సాగర్ కుడి, ఎడమ కాల్వలతో పాటు హంద్రినీవా, ముచ్చుమర్రిలకు 19 టీఎంసీల నీటిని కేటాయించాలని డిమాండ్ చేస్తోంది. తెలంగాణ అధికారులు చేస్తున్న ఆరోపణలు, విమర్శలను తిప్పికొడుతూ ఏపీ అధికారులు వివరణ ఇచ్చేందుకు రెడీ అయ్యారు.